హలో అండి అందరికీ. మీలో ఎంతమందికి ఇలా మిల్లు దగ్గరికి వెళ్ళి వడ్లని నానబెట్టినవి తీసుకెళ్ళి అటుకులు పట్టించుకోవడం తెలుసు? మేమైతే ఫస్ట్ టైం అనమాట. మేము ప్రతిసారి షాప్కి వెళ్ళి అటుకులు కొనుక్కొచ్చుకునే వాళ్ళము. కానీ ఈ ఇయర్ మాత్రానికి వడ్లు కొనుక్కొని వాటితో మేము అటుకులు అయితే పట్టించుకున్నాము. మా ఊరు దగ్గరలో ఇలా అటుకుల మిల్లు ఉందన్నమాట. అందుకని ఈ ఇయర్ అయితే మేము వడ్లు కొని అటుకులు పట్టించుకున్నాము. అయితే దీనికోసం అయితే చాలా పెద్ద ప్రాసెస్ ఉందండి. ముందైతే ఆ వడ్లని క్లీన్ చేసుకోవాలి. గడ్డి అలాగే గడ్డి విత్తనాలు అలాంటివి ఏం లేకుండా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ వడ్లను అయితే నానబెట్టాలన్నమాట. అంటే మనం నెక్స్ట్ డే మిల్లు పట్టించుకుందాం అనుకున్న ముందు రోజు ఇలా వడ్లను అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇట్లా పొయ్యిలు ఉన్నాయి కదా, ఆ పొయ్యిలో ఇసుక ఉంటుందన్నమాట. ఆ ఇసుకలో వేయించేసి వాటిని మిల్లులో వేస్తారు. చాలాసేపు వేయించుతారండి. మొక్కజొన్న విత్తనాల్ని మనం పాప్కార్న్ వేగినట్టు వేగాలన్నమాట. ఇట్లా ఫ్లవర్స్ లాగా విచ్చుకుంటుంది. అలా వేగిన వాటిని తీసుకెళ్ళి మిల్లులో అయితే వేస్తారు. చాలా పెద్ద ప్రాసెస్ ఉందండి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. చాలా బాగున్నాయి టేస్ట్. ఎప్పుడు షాప్లోనే కొనుక్కోకుండా ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు అవైలబిలిటీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మన చేతులతో మనం దగ్గరుండి ఇలా పట్టించుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. అయితే ఇలా వేగిన తర్వాత ఇట్లా పాప్కార్న్ లాగా వేగిన తర్వాత ఇలా మిల్లులో అయితే వేస్తారు. వేసిన తర్వాత పొట్టు సపరేట్గా అలాగే అటుకులు సపరేట్ సపరేట్గా అవుతాయన్నమాట. ఇలా అయిన తర్వాత మళ్ళీ దీనికి కూడా ఇంకొంచెం ప్రాసెస్ ఉందండి. వీటిని తీసుకొచ్చి ఒక రోజంతా ఎండలో ఆరబెట్టాలి. అలా ఆరబెడితే ఏంటంటే మనం వడ్లని వాటర్లో నానబెట్టాం కదా, అలాంటి స్మెల్ మాగిపోయిన లాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. మేమైతే ఒక రోజంతా ఎండలో ఆరబెట్టామండి. ఆరబెట్టిన తర్వాత వీటిని స్టోర్ చేసుకునే ప్రాసెస్ కూడా వేరే ఉంటుంది. అలానే స్టోర్ చేసుకోకుండా ఆరబెట్టిన తర్వాత అలానే స్టోర్ చేసుకోకుండా వీటిని అయితే జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టినప్పుడు అటుకులు సపరేట్ అవుతాయి. అలాగే కింద కొంచెం నూగులాగా వస్తుందన్నమాట, అది సపరేట్ అవుతుంది. అట్లా సపరేట్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. మేము ఇట్లా జల్లెడ పట్టిన తర్వాత మాకు అటుకులు వేరుగా నూగు వేరుగా వచ్చింది. ఆ నూగునైతే మేము వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. ఈ వంట చేపలకి ఆహారంగా ఉపయోగపడిద్దంట, ఫుడ్ లాగా ఉపయోగపడిద్దంట. అందుకని వేరే వాళ్ళకైతే ఇచ్చేసాము. మేము టోటల్గా 38 kgs అటుకులు అయితే పట్టించాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.